వీటిని షాంపూ సీడ్స్ అంటారండి. తలంటు గింజలు, షాంపూ సీడ్స్, ఇంగ్లీష్లో షాంపూ సీడ్స్ అంటారండి. తెలుగులో అయితే తలంటు గింజలు అని అయితే తెలుసండి. ఇంకా వేరే పేరు నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. వీటిని ఇంత క్రితం అండి, ఇన్ని రకాల షాంపూలు లేకముందు పూర్వకాలంలో పెద్దవారు మొత్తము ఈ గింజలతోనూ తర్వాత కుంకుడుగాయలతోని తలస్నానం చేసేవారండి. వీటితోని తలస్నానం చేస్తే అండి అసలు జుట్టు చాలా చక్కగా మెరుస్తూ ఉంటుందండి, నల్లగా ఒత్తుగా. అసలు జుట్టు ఊడడం అనేది ఉండదండి. ఇంత క్రితం వారికి అందుకే జుట్లు ఊడడం అట్లా ఏమీ ఉండేది కాదండి. ఇప్పుడు చాలా రకాల షాంపూలు వచ్చి మనం వాటికి అలవాటు పడిపోయి ఇవి సేకరించుకోవడం తెలియక కొంత వీటిని ఏం చేస్తారనేది తెలీదు. చూస్తూనే ఉంటాం రోడ్ల పక్కన ఎక్కడంటే అక్కడ ఈ మొక్కల్ని సపోర్ట్ చేసుకొని, ఇది క్రీపరేనండి, ఎక్కడంటే అక్కడే పాకుతూ ఉంటుందండి. మొత్తం ఇట్లా కంచెలు ఎక్కడ ఉంటే అక్కడ పాకుతూ ఉంటుందండి. ఇంత క్రితం వాళ్ళు ఏం చేసేవారటండి పెద్దవారు, వీటిని అన్నిటిని సేకరించుకొని బాగా ఎండిన తర్వాత తీగని మొత్తం లాగేస్తారండి. ఈ తీగను లాగేసి వీటిని తీగతోనే ఎండబెడతారండి. ఎండబెట్టేసి కొట్టి వీటిని మొత్తం వేరు చేస్తారండి. ఇవి ఒక రకంగా మనం గోరింట పువ్వులు అంటారు చూడండి, వాటి గింజల మాదిరే ఉంటాయండి వీటిని ఓపెన్ చేస్తే. కాకపోతే పూర్తిగా ఎండలేదండి, మీకు చూపిద్దాము అంటే. గోరింట పూలు గింజలు అంటారు చూడండి, వాటిలాగే ఉంటాయండి లోన గింజ. వీటన్నిటిని కలెక్ట్ చేసుకోనండి. అంటే చాలా తీగ తీసుకొస్తే కానీ వాళ్ళకి సంవత్సరానికి సరిపోను ఇవి రావండి. అంటే సంవత్సరానికి సరిపోనంటే ఇప్పుడులాగా ఎక్కువ తలస్నానాలు అవి చేయడం ఉండేది కాదు కదండి అప్పుడు వాళ్ళకి. ఎందుకంటే పనుల ఒత్తిడి ఎక్కువ వాళ్ళకి అప్పుడు. ఇప్పుడు వాళ్ళు ఏందండి, డే బై డే తలస్నానం చేస్తున్నారు. పొల్యూషన్ ఒకటి, చెమట ఒకటి, కొంచెం ట్రావెలింగ్లో ఎక్కువ పొల్యూట్ అవుతున్నాం కదండి, అందుకని మనం ఎక్కువ తలస్నానాలు చేయడం అలా జరుగుతుందండి. ఇంత క్రితం వాళ్ళు ఇప్పట్లాగా మనలాగా ఎక్కువ తలస్నానాలు అవి చేసేవారు కాదండి. ఎప్పుడో ఒకసారి చేసినా కూడా ఇటువంటి గింజలతోని తర్వాత కుంకుడుగాయలతోనే మాత్రం వాళ్ళు తలస్నానం చేసేవారండి. ఇవి కూడా అండి, ఈ గింజలను కూడా ఏం చేసేవారంటండి, ఎండిన తర్వాత లైట్గా వేయించేసి కొంచెం వెయిట్ చేసి రోట్లో కానీ ఇసురాయితో కానీ ఇసురుకునేవారండి. వీటిని మొత్తం మనం గంజి వారుస్తారు కదండి, అన్నం వార్చెడతారు కదండి, అందులో ఆ గంజిలో లైట్గా ఇవి నానబెట్టేసుకొని వాటితోని తల రుద్దుకునేవారండి.
అందుకే వాళ్ళ జుట్టు చాలా బాగుండేదండి. ఊడడం అవి ఏమి ఉండేవి కాదు. ఎంత ముసలివారైనా ఎంత పెద్దవారైనా జుట్టు చాలా మందంగా ఉండేదండి, పొడవుగా ఉండేది, నల్లగా ఉండేదండి. వీటిని మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే, ఎండిని కనిపిస్తే వదలకుండా తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. వీటితోనే తలస్నానం చేసి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నేను చెప్పడం కాదు కానీ ఇంత క్రితం మాత్రం నేను చూశానండి. మా చిన్నప్పుడు వీటితోనే ఎక్కువగా చేసేవారండి. ఎవరింటి ముందు చూసినా కానీ ఇవి తీగలు ఎండబెట్టి ఉండేయండి. వీటినన్నిటిని బాగా ఎండిన తర్వాత ఇలా కొడితే వేరైపోతాయండి. చూసారండి, ఇలా వస్తాయి. గింజ మొత్తం మన గోరింటాకు పూలు ఉంటాయి చూడండి, గోరింట పూలు అంటారు, వాటి గింజ మాదిరే ఉంటుందండి పలుకు. చూసారు కదా ఫ్రెండ్స్. అందుకే మన పెద్దవారికి ఇంత క్రితము ఎక్కువగా జుట్లు నల్లగా మెరుస్తూ ఉండేయండి. ఇప్పుడు మనం జుట్టు షైన్గా ఉండాలని చెప్పి నానా రకాల షాంపూలు ఇంకా ఏంటి కండిషనర్లు అన్నీ వాడుతున్నాం కదండి. ఏ కండిషనర్ అక్కర్లేదండి. కొంచెం అన్నం వార్చిన గంజిలో వేసి తలస్నానం చేస్తే అండి కండిషనర్ లాగా పనిచేస్తుందండి. జుట్టు ఊడడం ఏమి ఉండదు, చాలా చక్కగా ఉంటుందండి. నల్లగా కూడా జుట్టు బాగుంటుందండి. నేను చూశానండి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ కొద్ది గ్యాప్ వచ్చిన తర్వాత వీటి మీద నేను దృష్టి పెడుతున్నానండి. ఇన్ని రోజులు టైం లేక కొంచెం వీటి మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు మా ఫామ్ హౌస్లో చుట్టూ ఉందండి కంచెకి, అందుకే మీ అందరికి కూడా దీన్ని చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నానండి. ఇవి పచ్చికాయలు ఇలా ఉంటాయండి. పువ్వు కూడా పచ్చగా బాగుంటుందండి. కాకపోతే ఇప్పుడు ఇవి అన్నీ మొత్తం కాయలు అయిపోయినాయండి మీకు చూపించడానికి. పువ్వు ఎల్లో కలర్లో ఉంటుందండి. పువ్వు కూడా చాలా బాగుంటుంది. కుదిరితే పువ్వు కూడా చూపిస్తానండి. కాయలు ఇవ్వండి. ఎండితే మాత్రం అచ్చం మనకి ఈ రుద్రాక్ష గింజలు అంటారు కదండి, రుద్రాక్ష గింజ మాదిరే ఉంటుందండి.